బళ్ళన్నీ గంపలగూడెం బయలుదేరుతున్నాయండి. ఈరోజు డ్యూటీకి వచ్చాను. ఇక్కడ పెట్టారు బళ్ళు. సిక్స్ నైన్ వెనకమాల ఉంది మా బండి.
ఈ వీడియో లాస్ట్ వరకు ఎవరు చూస్తారో లాస్ట్లో ఒక క్వశ్చన్ అడుగుతానండి.
హాయ్ అండి, ఈరోజే డ్యూటీ ఎక్కాను. గంపలగూడెం వెళ్ళమన్నారు. బళ్ళన్నీ ఎదురున్నాయండి. వన్ ఫైవ్ ఒకటిను మా బావ బండి వెనకమాల ఉన్నాయి. నిదానంగా వెళ్తూ ఉంటే అవి కూడా వచ్చి కలుగుతాయి. బళ్ళన్నీ ఎదురు వెళ్ళిపోయినాయండి. వెళ్తూ ఉంటాం రమ్మన్నారు. హడావుడేం లేదు, బండి వెనకమాల బండి వెళ్ళి లోడ్ అయ్యేటప్పటికి మాకు కూడా లోడింగ్కి అందుకుంటాయి. కాకపోతే ఇక్కడ కొద్దిగా ఇదేంటంటే వీడియోలు ఫ్రీగా చేయలేకపోతున్నాను. ఏడ్చేవాళ్ళు ఎక్కువ, చేయనివరు, వెనక్కి లాగేవాళ్ళు ఎక్కువ, చేసేది లేదనుకోండి. ఏలూరు ఊళ్ళోకి వెళ్ళే దారండి ఇది. నేను ఇప్పుడు ఏలూరు నుంచి బైపాస్, విజయవాడ బైపాస్లో కలవడానికి వెళ్తున్న రోడ్డు ఇది. మన ఏలూరు రోడ్డు అంటారు దీన్ని. బళ్ళన్నీ ఎదర వెళ్ళిపోయినాయి, నేను కూడా వెళ్తున్నాను. ఇంకా ఆగామండి. ఇదిగోండి మా బావాళ్ళు కూడా ఆగారు. ఇదిగోండి నా వెనకమాల ఉన్నాయి బళ్ళు, వస్తున్నారండి. ఇదిగోండి టీ తాగటం అయితే అయిపోయిందండి, బయలుదేరుతున్నాం. బళ్ళు మా ముందు బళ్ళు ఎదరికెళ్ళిపోయినాయి, వాళ్ళు ఆగారు కానీ వెళ్ళిపోయారు. జంక్షన్ సెంటర్ నుంచి రైట్ తిరిగిపోయాం, వెళ్తున్నామండి. అందుకే సైలెంట్గా ఉన్నా, ఏం మాట్లాడలేదు. జంక్షన్ అయితే దాటిపోయాం. సీతారాంపురం అండి ఇది. పోలవరం ప్రాజెక్ట్ కాలువ బ్రిడ్జి అండి ఇది.
మనోళ్ళు ఎదర మంచినీళ్ళు పడతానికి ఆగుతానన్నారు, ఎక్కడ ఆగుతారో తెలియదు. మంచినీళ్ళు ఎక్కడ పడతారో ఎక్కడ ఆగుతారో ఏం అర్థం కావట్లేదు. వెనకాలైతే మా బావాళ్ళు మా బావాను వన్ ఫైవ్ వస్తున్నారండి, వన్ ఫైవ్ సిక్స్ నైన్ వాళ్ళు కూడా నిదానంగానే వస్తున్నారు. మేంచాపురం సెంటర్ అండి. మన బండి మీటర్లో వచ్చి ఈ సింబల్ ఆన్ అయిందండి, రీజనరేషన్ సింబల్ అంటండి. ఇది చేద్దామని చెప్పి మా హరికృష్ణ ఫోర్ నైన్ అన్నయ్య ఉన్నాడు కదండి, హరికృష్ణ బ్రో, మనోడు నాగమంటే ఆగకుండా ఉరుకుతున్నారు. మనోడు ఫోన్ కూడా కలవట్లేదు, ఎక్కడ దాకా వెళ్ళారో ఏంటో కూడా తెలీదు. Phone switch off switch off అని వస్తుంది, ఎందుకన్నా కానీ మేము కలవనివ్వట్లేదు, వెళ్ళిపోతున్నాడు. అడుగుదాము ఎందుకని కలవనివ్వట్లేదని. విసన్నపేట దగ్గరలో ఉన్నామండి. రోడ్డు అటు ఇటు చూడండి వ్యూ, లొకేషన్ ఎంత బాగుందో. ఈ చెట్లు వేసాకాలం ఇలా పచ్చని చిగురు దొరుకుతాయండి. ఇటు వెళ్ళేటప్పుడు వచ్చి ఇదంతా ఫుల్ డౌను, అటు నుంచి వచ్చేటప్పుడు లోడ్ బండి మీద ఇదంతా అప్ ఎక్కాలండి. చూసారా టర్నింగ్లు ఎలా ఉన్నాయో. విసన్నపేట టర్నింగ్లో హార్న్ కంపల్సరీ కొట్టాలండి, హార్న్ కొడుతూ తిప్పాలి, లేకపోతే అటు నుంచి వచ్చే వాళ్ళకి ఇటు నుంచి ఏమొస్తుందో తెలియదు. మనం టర్నింగ్లో అటు ఇటు right side right left S S కటింగ్లో వచ్చిన కాడ మట్టుకి హార్న్ కంపల్సరీ వాడాలి. ఆ మార్జిన్లో మనం తిప్పాలి బండిని. కటింగ్లో కంపల్సరీ మన మార్జిన్ మనం ఖాయం చేసుకుని తిప్పితే అవతల వచ్చేవాడికి ఇబ్బంది ఉండదు. ఒకవేళ అవతల వచ్చేవాడు రాంగ్ వచ్చినా ఆడి మార్జిన్లో కాడికి వెళ్ళిపోతాడు. మనం కూడా మార్జిన్ తప్పించి తోలేమనుకోండి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటుంది. కటింగ్లో మాత్రం కంపల్సరీ హార్న్ కొట్టుకుంటూ తిప్పాలి. ఎద ఎదర మనకి ఆపోజిట్ ఏవి రావట్లేదు అనుకుంటే అప్పుడు క్రాషింగ్లోకి వెళ్ళాలి, తప్పితే ఈ టర్నింగ్లో ఎలా పడితే అలా తిప్పకూడదు. విసన్నపేట సిటీ అనమాట ఇది.
విస్సన్నపేట నా వీడియో చూసేవాళ్ళు ఎంతమంది వచ్చారో కమెంట్ చేయండి బ్రోస్. విస్సన్నపేట దాటామండి. ఇక్కడి నుంచి అన్నీ తండాలే, లంబాడీ తండాలు అంటారు కదండి, ఆ తండాలు ఇక్కడి నుంచి మనకు తగిలే ఊర్లన్నీ కూడా తండాలేనండి. ఇక్కడి నుంచి స్టార్ట్ కెమెరా అంటమే, గోతులు స్టార్ట్ అయినాయండి మనకి. ఆ కొండూరు అడ్డ రోడ్డు ఎక్కే వరకు కూడా మనకి గోతులే. అబ్బా జర్నీ సాఫీగా టాప్ గేర్ పడదే ఇక్కడి నుంచి. ఈ రోడ్లో ఇక్కడ వంతెన ఒకటి కూలిపోయిందండి. గంపలగూడెం మా ఎస్ఎల్సి కష్ట రోడ్డు వచ్చి ఇటు సైడ్ నుంచి పోసారు రోడ్డు. ఈ వంతెనేనండి కూలిపోయింది. వన్ సైడు విరిగి పడిపోయింది అనమాట. సైడ్ నుంచి మళ్ళీ ఈ రోడ్లోకి కలిపారు, కింద నుంచి పోసి. మామూలు సాఫీకి వెళ్తానికి ఉండదు బండి, దొరదడ అదిరిపోతూ ఉంటుంది. వెన్నుముక్క ఇరిగిపోయినట్టు. ప్యాచి వరకు అక్కడక్కడ రోడ్డు పోయింది. అస్సలు జర్నీ సాగదు ఈ రోడ్లు అండి, పోద్ది. మనకి మెత్తగా స్మూత్గా వెళ్ళిపోతుంది కదా బండి అని చెప్పి మనం ఎడపెడ వెళ్ళామనుకోండి, ఎంత సస్పెన్షన్ బండి అయినా సరే స్లోగా వెళ్ళడమే మంచిది. బండికి ఎక్కువ ఎక్కువగా ఇది అవ్వదన్నమాట, బండి ఎక్కువగా నలగదు, నలిగిపోకుండా ఒరిజినాలిటీ మాత్రం పోదన్నమాట బండికి. ఇవన్నీ తండాలేనండి. మేకలో గేదెలో వచ్చిన దగ్గర మటుకు వాటికి దూరంగా ఉండి వెళ్ళాలండి. ఎందుకంటే సడన్గా వెళ్ళే వెళ్ళేవి అడ్డం తిరిగిపోయి టైర్ల కిందకు వచ్చేస్తాం.
ఇక్కడ నుంచి రోడ్డు మరీ పోయిందండి, స్లోగా వెళ్ళాలి. ఈ గోతులు దడేలు దడేలు అని ఎదరేస్తూ ఉంటాయి అన్నమాట. మన వెనకాల వన్ ఫైవ్ వస్తుంది, మా బావ ఎదురున్నాడు. చూసారా రోడ్డు ఎలా ఉందో? ఈ రోడ్డు ఎప్పుడు పోస్తారో బళ్ళకి సుఖం వస్తుంది అప్పుడు. అస్సలు సాగదు ఈ జర్నీ, ఈ రోడ్లో జర్నీ అస్సలు సాగదు. ఈ రోడ్లో కొద్ది లెక్కే లేట్ అయిపోతూ ఉంటుంది, లోడ్ బండి అయినా సరే ఎంటీ బండి అయినా సరే. అబ్బా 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 ఏం పోతుర్రా బాబు. మెయిన్ రోడ్డు ఎక్కడానికి దగ్గరికి వచ్చేసాం. ఇదిగోండి కనిపించేదే అటు రోడ్డు అనమాట, కొండూరు అటు రోడ్, రోడ్ అటు రోడ్. కొంచెం రైట్కి వెళ్తే తిరువూరు రోడ్డు అంట. అక్కడి నుంచి రైట్కి వెళ్తే తిరువూరు, విసన్నపేట నుంచి వచ్చి తిరువూరు అటు రోడ్డు దగ్గరికి కలుస్తామండి. అది తిరువూరు అటు రోడ్డు అనమాట. లెఫ్ట్కి వెళ్ళామనుకోండి కొండూరు వెళ్ళిపోతాం. అదేనమాట తిరువూరును కొండూరు అటు రోడ్డు. మెయిన్ రోడ్డు ఇది. తిరిగేసాం అనమాట మెయిన్ రోడ్లోకి. స్ట్రైట్ ఒకటే రోడ్డు వెళ్ళిపోతే కొండూరు వెళ్ళిపోతామండి. ఇదే కొండూరు మైలవరం దగ్గరికి. రాత్రి చీకటిలో ఈ నగరమే నిద్రపోతుంది.
మనకు మధ్యలో కృష్ణారావుపాలెం అని ఊరు తగులుద్దండి. ఈ ఊరు దాటితే చీమలపాడు. చీమలపాడు సెంటర్ నుంచి రైట్కి తిరుగుతాం అనమాట. వినగడప, గంపలగూడెం, అదేనండి గంపలగూడెం రోడ్ చూపిస్తాను ఇప్పుడు. ఆ రైట్ సైడ్ కటింగ్ ఉంది కదండి, తిరగంగానే మనకి కృష్ణారావుపాలెం అని ఊరు తగులుద్ది. ఇదేనండి ఊరు కృష్ణారావుపాలెం. ఈ ఊరు దాటి ఒక కిలోమీటర్ వెళ్తే చీమలపాడు సెంటర్. చీమలపాడు సెంటర్ నుంచి మనం రైట్కి తిరగాలన్నమాట. అది కూడా చూపిస్తాను. బస్సు చూడండి అంత ర్యాష్గా వచ్చేస్తున్నాడు. మార్జిన్ లేని చోట వ్యాన్లు ఆపుకుంటున్నాం. చీమలపాడు సెంటర్కి ఎంటర్ అవుతున్నాం అనమాట. సెంటర్కి ముందు కొత్తగా పెట్రోల్ బంక్ కడుతున్నారు. ఇది దాటిన తర్వాత ఇంకో బంక్ ఉంది, పాత బంకు. ఆగు బ్రో ఆగు, ఏం చేపించాడు బండి, కుచ్చులు గిచ్చులు ఏమో కట్టేశాడు. మన కంపెనీ బండి కదండి, అంత ఫుల్ స్టిక్కరింగ్ చేయించకూడదు. ఎందుకంటే కనిపించేది చీమలపాడు సెంటర్ ఇది. ఆ కార్లు ఉన్న దగ్గర నుంచి మనం రైట్కి తిరగాలన్నమాట. స్లోగా వెళ్ళాలి. అటు నుంచి కష్టం నుంచి వచ్చే టిప్పర్లు కూడా ఇటే తిరుగుతాయి అనమాట. మనం హార్న్ మాత్రం కంపల్సరీ అండి, హార్న్ కొడుతూ తిప్పాలి. అంతేకాకుండా బ్యాక్ ఫ్రంట్ కూడా చూసుకోవాలి. డ్రైవర్కి రెండు కళ్ళు సరిపోవండి నాకు తెలిసి. ఇంకా ఒక రెండు కళ్ళు ఉన్నా సరే ఆశ్చర్యం ఏం లేదు. బ్యాక్ చూసుకోవాలి ఏమన్నా వస్తుందా లేదని చెప్పి రైట్ సైడ్ సైడ్ మిర్రర్లో. లెఫ్ట్ చూసుకోవాలి, లెఫ్ట్ సైడ్ నుంచి ఎవరన్నా వస్తున్నారా అని చెప్పి left side side mirror. Front చూసుకోవాలి, ఫ్రంట్ నుంచి ఏదన్నా బండి మనం రైట్ తిరిగేటప్పుడు ఏదన్నా వస్తుందా లేదా. ఫ్రంట్ నుంచి ఎవరో రాకూడదు, బ్యాక్ నుంచి ఎవరో రాకూడదు. అలాంటప్పుడే మనం బండి టర్న్ చేసుకోవాలన్నమాట రైట్కి. గంపలగూడెం కూడా వినగడప దాటి కొద్దిగా ముందుకెళ్తే దగ్గరే, అందుకే అనమాట గంపలగూడెం అంటాం మేము, వినగడప అనం. కష్టం వచ్చి వినగడప ఎస్ఎల్సి కష్టం అండి.
ఈ రోడ్లో అటు సైడ్ ఇటు సైడు గానగ చెట్లు పెట్టారండి, రోడ్ సైడ్ చెట్లు. అవి రోడ్డుకు వచ్చేసి ఉంటాయి, మండలు తగులుతాయి అనమాట సైడ్ మిర్రర్లకేనో మన ఫ్రంట్ గ్లాస్కి. మార్జిన్ కూడా ఆపోజిట్ బండి ఏదైనా వస్తే కరెక్ట్గా పాస్ అవుతాయండి. రోడ్డు పెద్దదే కానీ ఈ చెట్లు ఉండటం వల్ల కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది. కొద్దిగా లెక్క ఉండవండి, మళ్ళీ కొద్దిగా లెక్క ఉంటాయి. ఇలా చెట్లు వచ్చిన కాడ బండి బండి పాస్ అవ్వాలంటే ఆ చెట్లు తగులుతాయండి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి నేను ప్రతి వీడియోలోనూ అడిగేది ఒకటేనండి, వీడియో చూసిన వారు ఎవరైనా సరే ఒక లైక్ వేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి సపోర్ట్గా ఉంటుంది అనమాట. వీడియో చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కోరుకునేది ఒకటి ఒకటేనండి, నా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయమని అడుగుతున్నానండి. ఆ దూరంగా కనిపించే కొండేనండి మన కష్రో. అది ఎక్కడి నుంచి చూస్తుంటే దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. ఆ కనిపించే కొండే మన కష్రో. చూడండి రోడ్డు ఎలా ఉందో కామెంట్ చేయండి. రోడ్లో వెళ్తుంటే భలే థ్రిల్లింగ్గా ఉంటుందండి, ఎందుకంటే ఎదురుగా ఎత్తైన కొండలు, రోడ్డుకి రెండు వైపులా పచ్చని పొలాలు. మీరు ఇచ్చే ఒక లైకు ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి వీడియో అవకాశం ఉందండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియోలో మార్పులు చేర్పులు ఏమైనా చేయాల్సి వస్తే ట్రై చేస్తాను. దూరం నుంచి మనం వెళ్ళే కష్టంలో ఆ కొండ చూడండి ఎలా కనపడుతుందో. మనకు మధ్యలో ఇంకో తండా తగులుద్దండి. ఆ ఊరు దాటితే ఆ కష్ట దగ్గరికి వెళ్ళిపోయినట్టే మనం. ఈ తండా దాటితే గంపలగూడెం కష్ట దగ్గరికి వెళ్ళిపోయినట్టు మనం.
రాత్రి చీకటిలో నీ నగరమే వెలుగవుతుంది. Thanks అండి, thanks. నేనేమో లెఫ్ట్కి వెళ్తుంటే బస్సు అన్నేమో మీదకి వచ్చేస్తున్నాడు. దగ్గరికి వచ్చేసాం. ఆ కొండ చూడండి ఎలా కనపడుతుందో. ఒక కొండ మీదకేమో మేఘం అడ్డొచ్చింది. మన మెటీరియల్లో వచ్చే కొండ ఏమో సన్లైటింగ్ పడి దగదగ మెరుస్తుంది అనమాట. పక్కన కొండ మీదకేమో మేఘం కమ్మింది. మన బళ్ళన్నీ కష్టంలోకి వెళ్ళిపోయినాయి. వన్ ఫైవ్ను నేను కొద్దిగా స్లోగా వెళ్తున్నామండి. నా వీడియోని టిప్పర్ డ్రైవర్లు ఎంతమంది చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వినగడప దగ్గర కష్టం అయితే ఇదేనండి ఫుల్ రోడ్ జర్నీ. ఇలాగే పెడతాను వీడియో. ఏ ఊరు నుంచి ఏ ఊరు మీదుగా మేము వెళ్తున్నాం, ఎటు నుంచి వస్తున్నాం అన్నది ఏలూరు దగ్గరికి, ఏలూరు నుంచి గంపలగూడెం కష్టం వరకు వీడియో అయితే ఇదేనండి. ఇదే ఎలాగ పెడతాను వీడియో. ఆ రెడ్ బోర్డు దగ్గర నుంచి కొద్దిగా ఎదరికెళ్తే లెఫ్ట్ తిరుగుతాం. ఇప్పుడు తిరగబోతున్నాం కదండి, మీరే చూస్తారు. అదిగోండి ఎస్ బండి తిరుగుతుంది చూడండి. అటు మర్చిపోయాను, నేను ఇంతకుముందు ఈ కంపెనీలోకి వచ్చినప్పుడు త్రీ ఫైవ్ డబల్ ఎయిట్ అని ఎస్ బండి తోలానండి. తర్వాత త్రీ సిక్స్ తోలాను. Next one two double eight హైవాకి ఎక్కాను. దాని తర్వాత ట్యాంకర్కి చేశాను. ట్యాంకర్ చేస్తూ ఉండగా కొత్త బళ్ళు వచ్చినాయండి. ఈ బళ్ళు ఈ బండికి పర్మిట్ చేశారు నన్ను. గంపలగూడెం ఆ పక్కన ఎదురుగా కనపడుతుంది చూడు కొండ, దాని మీద సన్లైటింగ్ పడతలేదు, మేఘం అడ్డొచ్చిందండి. కిందకి బోల్డ్ అంత లోయలాగా ఉంటుందండి. పక్కన చెట్లు లేకపోతే బాగుండేది. చూసారండి ఎలా ఉందో కొండ. మిషన్లు చూడండి ఎక్కడ వర్క్ చేస్తున్నారు మనోళ్ళు, పైకి పైకి ఎక్కించి మిషన్ చేస్తున్నారు అన్నమాట. మెటీరియల్ తయారయ్యేది ఈ రాయితోనేనండి, ఈ కొండ నుంచి వచ్చే రాయితోనే.
ఎలా ఉందో కమెంట్ చేయండి. కింద పెద్ద లోయ అండి అది. మిషన్లు చూడండి, రెండు మిషన్లు ఉన్నాయి అక్కడ. ఆ రాళ్ళు వచ్చే టిప్పర్లకి లోడ్ చేస్తాయి అన్నమాట మిషన్లు. మట్టి వేస్ట్ రాళ్ళు ఉన్నాయి, ఇలా సైడు గుట్టలాగా పోస్తున్నారు. అయితే కష్టంలోకి ఫుల్ రోడ్ జర్నీ ఇది. ఏలూరు to వినగడప కష్టర్ వరకు ఫుల్ రోడ్ జర్నీ ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియో అండి. బళ్ళన్నీ చూడండి ఇలా లైన్గా పెట్టి లోడింగ్కి పెడుతున్నాం. Three nine, six nine, four nine. ఈ బండి వచ్చి one five four three load అవుతుందండి. ట్వెల్వ్ టైర్ ఎలా ఉందో చెప్పండి. పైన ఎల్లో కలరు బాక్స్ లాగా రేక్ ఇచ్చాడండి, కంటైనర్ బాక్స్కి ఇచ్చినట్టు. వీడియో ఫస్ట్లో మీకు ఒక క్వశ్చన్ ఉంటుందని చెప్పాను కదా, ఈ ట్వెల్వ్ టైర్కి వచ్చి పైన ఆ బాక్స్ టైప్లో ఇచ్చిన ఆ రేకు ఎందుకు ఇచ్చారో వీడియో చూసేవారు ఎవరైనా సరే లాస్ట్ వరకు ఎవరు చూశారో అది ఎందుకు ఇచ్చారో కమెంట్ చేయండి. నా క్వశ్చన్కి ఆన్సర్ చేసిన వారే నా వీడియోని లాస్ట్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తున్నారని అర్థం. Thank you friends, thank you, bye. Wet mix load అవుతుందండి ఈ బండి కూడా. మన బళ్ళు వచ్చి ఇక్కడ పెట్టాం. ఈ అన్న పేరు వచ్చి రామస్వామి, పెద్ద బండి డ్రైవరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మావాడు మాకేమైనా పార్ట్నర్షిప్ ఇవ్వట్లేదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇదిగోండి హరికృష్ణ అన్న అయితే నన్ను వదిలిపెట్టి వచ్చేసాడు, నన్ను కలవనివ్వలేదు. పోయిన ట్రిప్ అంతా నేను స్లోగా తోలి మనోడినంట విసిగిచ్చాను అనుకుంటా. హాయ్ చెప్తున్నాడు, వదిలేసావుగా ఎందుకులే హాయ్. నన్ను వదిలేసి వచ్చాడండి, ఒంటరోడిని అయిపోయాను.
నువ్వు వంటరోడు అయిపోయావా?
మరి వదిలేసి ఎందుకు వచ్చావు?
అర కిలోమీటర్ కిలోమీటర్ వదిలేసినట్టేనా గ్యాప్ ఇస్తే?
ఏ లేదే, బాగానే వచ్చాం కానీ కాదు పోతున్నాం, స్లోగా వచ్చేద్దాం.
అర కిలోమీటర్
మేము అక్కడ ఆల్రెడీ ఆగాము మంచిని పట్టుకోవడానికి మిర్జాపురంలో.
ఎక్కడ ఆగినా కానీ మమ్మల్ని మాత్రం కలవనివ్వలేదు.
మిర్జాపురంలో ఆగినా నువ్వు మాట్లాడొద్దు, ఆగిన తర్వాత వచ్చే బండి
మంచిని పట్టుకోవాలి నేను పడదా నువ్వు.
పోయిన ట్రిప్ అంతా స్లోగా వచ్చి మనోడిని జర్నీ సాగనివ్వలేదని ఇసుకిచ్చినట్టున్నాను. అందుకని ఈ ట్రిప్ నన్ను తగిలించుకుంటూ వదిలించుకోలేమని చెప్పి వదిలిపెట్టి వచ్చేసాడు.
నువ్వు కాదు నిన్నే నీ నీ
ఇదిగోండి
నన్ను
నీకు
మా డ్రైవర్లు అందరం.
ఆడిసుకిచ్చాడు అంతా ఫోన్లేగా మాకు కాంటాక్ట్.
మా బావ సిక్స్ నైన్, ఈ బ్రో వచ్చామో ఫోర్ నైన్,
Four nine
ఆ బ్రో వచ్చి వన్ ఫైవ్
ఆ బ్రో వచ్చామో వన్ five, మనోడు రామస్వామి వచ్చాము
one five four three.
బండి బండి కన్నా పొడుగుంటాడు మనిషి.
ఫోర్ త్రీ.
కన్నా పడుకుంటాడు. బండి చూడండి, ట్వెల్వ్ టైర్ల బండి.
వీళ్ళందరూ మా డ్రైవర్లు అండి. ఈ వీడియో వచ్చి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఊరు ఎడకన్నా.
Thank you అండి. Thank you so much. Bye.